నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. బ్లౌజులు అండి బాగున్నాయి, చాలా బాగున్నాయి. కాటన్లోను చక్కగా, అంటే మనం దీన్ని మళ్ళీ మనకు కావాల్సి వచ్చినట్టుగా మనం స్టిచ్ చేయించుకోవచ్చు. చాలా బాగున్నాయి, నాకు కూడా యూజ్ అవుతాయని చూస్తున్నాను. మంచి మంచి బ్లౌజులు ఉన్నాయండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. ఎందుకు ఎక్కడో చెప్పలేదు కదా, Chennapatnam Pattu Cheerala Angadi స్టోర్లో ఉన్నానండి. మీకు కావాలంటే మీరు బ్లౌజులు కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. ఇక దసరా వచ్చేస్తుంది కాబట్టి నేను అన్నీ కూడా బడ్జెట్ రేంజ్ చీరలు చూపించాలనుకుంటున్నాను. స్టోర్ వారికి కూడా చెప్పాను, ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి ఫైవ్ థౌజండ్ బిలోలో ఇవ్వండి. దసరా స్పెషల్గా ఉండాలి. కొన్ని కొన్ని వర్క్ శారీస్ అయితే దాండియా ఆడడానికి చాలా బాగుండాలి, అలా ఇవ్వండి అంటే తప్పకుండా స్టాక్ వచ్చేస్తుంది, మీరు రండి అన్నారు. సో ఆ షూట్ని ఇప్పుడు చేస్తున్నాను. మరి ఏమేం చీరలు ఉన్నాయి, ఎంత బడ్జెట్లో వస్తున్నాయి, అవన్నీ కూడా మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. మరి మన చిరంజీవి కాదు, పవన్ కళ్యాణ్ పలకరిద్దాం. హాయ్ పవన్ కళ్యాణ్, ఎలా ఉన్నావు?
హాయ్ మేడం, బాగున్నాను.
నేను ఒక బడ్జెట్ చీరలు అడిగాను కదా, ఎంత నుంచి ఎంతవరకు ఇస్తున్నావు?
మీకు అన్నీ ఫైవ్ బిలోలో వస్తాయి మేడం. ఇప్పుడు అంటే మనకి థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి ఫైవ్ థౌజండ్ మధ్యలో వస్తాయి అన్నమాట.
ఓకే సరే, అయితే మరి ఇంకా కూర్చుంటాను, హాయిగా కూర్చుని చూస్తానండి, నిలబడి కాళ్ళు అవుతున్నాయి.
సో ఇప్పుడు ఇందులో రెడీమేడ్ బ్లౌజెస్ శారీస్ వీటిలో ఏంటంటే మనకి రెడీమేడ్ రెడీమేడ్ వచ్చి బ్లౌజ్ శారీస్
రెడీమేడ్ బ్లౌజ్ ఇప్పుడు మనకి దాండియాకు బాగుంటుంది కదా, పిల్లలు దాండియా ఆడతారు కాబట్టి హైదరాబాద్లో చాలా బాగుంటుందండి దాండియా.
ఇది మంచి హెవీ వర్క్లో వచ్చి
బ్లౌజ్ బాగుంది ఫస్ట్, చీర మాట ఎలా ఉన్నా బ్లౌజ్ క్లాత్ కూడా చాలా బాగుంది, వర్క్ ఇచ్చారు మొత్తం అంతా. శారీ వచ్చి రెడ్ కలరా,
రెడ్ అండి,
చాలా బాగుంది. ఇలా అండి దసరాకి కరెక్ట్ శారీస్ అనమాట. ఇంక దసరా రోజున చక్కగా ఇట్లా డార్క్ కలర్ ఇలా వర్క్ బ్లౌజ్ వేసుకుంటే చాలా బాగుంటుంది, పిల్లలకి చాలా బాగుంటుంది. ఎంతవరకు ఉండొచ్చు?
two thousand nine ninety five madam.
Two thousand nine ninety five. Blouse బాగుంది కదా, చీర ఇంకా బాగుంది కదా.
Blouse cost అవుతుంది మీరు బయట చేయించుకుంటుంది.
నిజమండి చాలా బాగుందండి. చీర కూడా మంచి క్వాలిటీ ఉంది, బ్లౌజ్ కూడా చాలా బాగుంది, క్లాత్ బాగుంది. బ్లౌజ్ లోపల కూడా లైనింగ్ మంచిది వేశారు, బాగుందండి, చాలా బాగుంది. ఏ ఫోర్ థౌజండో చెప్తాను, నేను కూర్చుంటానన్నా. టూ థౌజండ్ నైన్ నైన్ ఫైవ్లో వస్తున్నాయండి, బాగున్నాయి, నచ్చితే మీరు తీసుకోవచ్చు.
ఉన్నాయి మీకు ఇందులో ఫోర్ థౌజండ్ ఉన్నాయి, త్రీ థౌజండ్ రేంజ్లో కూడా ఉన్నాయి మేడం.
ఓకే చూపించాం. అది నెక్స్ట్ కలర్,
వాటిలోనే మంచి పేస్టల్ షేడ్ వస్తుంది. ఇది
ఇది మనకి చినాన్ క్రేప్ అట్లా వస్తుందేమో ఫ్యాబ్రిక్ కదా, ఫ్యాబ్రిక్ చేంజ్ అవుతుంది కానీ బాగుందండి.
ఫ్యాబ్రిక్ చేంజ్ అవుతుంది.
ఇది కూడా మంచి లైట్ కలర్, చాలా బాగుంది. ఇది బ్లౌజ్ బాగుంది.
బ్లౌజ్
బ్లౌజ్ కోసం కొనేయచ్చులేమ్మ చీర అంతే, మళ్ళీ వేరే శారీకి కూడా పనిచేస్తుంది కదా. ఎంత ఉంది ఇది?
ఇది four thousand four ninety five
అచ్చా, four thousand four ninety five. అంటే ఇవి two thousand nine nine five నుంచి ఫైవ్ థౌజండ్ వరకు ఉన్నాయి ఇందులో వెరైటీ.
ఉన్నాయి.
ఓకే, ఇది కూడా బాగుంది. ఇది గ్యాప్ బార్డర్ స్టైల్ వచ్చింది, చాలా బాగుందండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్ ఉంది. ముంగా క్రేప్ అంటాం కానీ దానికంటే కూడా చాలా బాగుంది. బ్లౌజ్ కూడా చాలా బాగుంది.
బ్లౌజ్ అండి, దాంట్లో మంచి కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చారు మీకు. సేమ్ ప్రైస్ వస్తుంది అది ఫోర్ థౌజండ్ ఫోర్ నైంటీ.
అచ్చా, నెక్స్ట్ మంచి మేతి కలర్ అండి, చెక్స్ తోటి ఎంత బాగుంది. మనం కొనుక్కోవచ్చు, ఇది చాలా బాగుంది. పిల్లలు కట్టచ్చు, మనము కట్టచ్చు. ఫ్యాబ్రిక్ బాగుంది, ప్లస్ లోపల కూడా ఇదిగోనండి ట్రాన్స్పరెంట్ ఎక్కడా లేదు, స్మూత్గా చాలా బాగుంది శారీ.
దాని బ్లౌజ్ వచ్చేసి దీని దీని ప్రైస్ వచ్చి three thousand nine ninety five.
బ్లౌజ్ మంచి హైలైట్ అయిపోతుంది కదా. ఇది three thousand nine nine five. చాలా బాగుందండి, ఎంత బాగుందో. రీజనబుల్గా ఉన్నాయి. బ్లౌజ్ కోసం మనం చీర కొనుక్కోవచ్చు అండి, మంచి పార్టీ వేర్ బ్లౌజ్ వస్తుంది. నెక్స్ట్ ఇది చినాన్ వస్తుంది, ఎంత బాగుందో చూడండి. ఆర్గంజా అనుకుంటా, ఆర్గంజా చినాన్ కాదు సారీ, ఆర్గంజాలో వస్తుందండి. కానీ సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అయితే చాలా soft,
Soft వస్తుంది, falling fabric falling fabric వస్తుంది అన్నమాట ఆర్గాన్జాలో.
చాలా బాగుంది.
ఇది వచ్చి four thousand eight ninety five.
అచ్చా, బ్లౌజ్ మంచి హైలైట్ ఇచ్చారండి కదా.
దాని బ్లౌజ్ చూసి దాని బ్లౌజ్ చూసామంటే చూడండి,
క్వాలిటీ అండి, క్వాలిటీ మస్తుంది, చాలా బాగుంది.
front back full all over work వస్తుంది.
ఆ బ్లౌజ్ తీసుకుంటే ఎన్ని చీరల మీదకో మ్యాచ్ అయిపోతుంది కదా హాయిగా. మనం ఎప్పుడైనా చిన్న చీరలు అవి చేస్తున్నప్పుడు ఎక్కువ స్టోర్కి వస్తారా, ఆన్లైన్లో ఎక్కువ బుక్ చేసుకుంటారా?
మనకి ఆన్లైన్లోని ఓకే మేడం.
ఆన్లైన్ బాగా బుక్ చేసుకుంటారు. ఓకే, ఇది కూడా బాగుందండి. జార్జెట్ వచ్చింది, చిన్న బాల్స్ డిజైన్, మీకు గుర్తుందా?
బెనారస్ బుటాస్ వస్తాయి కదా మేడం, పోల్కా డాట్స్ అంటాం.
ఒకప్పుడు మేము మేము అంటే ట్వంటీ ఫైవ్ థర్టీలో ఉన్నప్పుడు ఈ చీరలు బాగా వచ్చేవి, ఇలా డాలర్ కింద వచ్చేదండి, డాలర్ జార్జెట్ శారీస్ లాగా. అవి ఇప్పుడు మళ్ళీ వస్తున్నాయి, చాలా బాగున్నాయి. దీని బ్లౌజ్ ఎలా వచ్చిందమ్మా?
దీని బ్లౌజ్
బ్లౌజ్ కోసం చీర పక్కన పెట్టచ్చు, అంత బాగుంది. ఇలా వచ్చిందండి. బ్యాక్ సైడ్ కూడా మనకి ఎంత హెవీ వర్క్ వచ్చిందో చూడండి. ఎంత ఉందమ్మా ఇది?
ఇది four thousand four ninety five.
అచ్చా, four thousand four ninety five ఉందండి. నెక్స్ట్
Next ఇది
ఫ్యాబ్రిక్ చాలా బాగుంది, గ్లాస్ టిష్యూ వస్తుందండి, చాలా బాగుంది. ఇది కూడా ఫ్యాబ్రిక్ బాగుంది, క్వాలిటీ చాలా బాగుంది ఫ్యాబ్రిక్. చిన్న స్టోన్ వర్క్ టైప్ ఏం చేస్తారంటే మనకి పైపింగ్లా ఇచ్చారు.
దీని బ్లౌజ్ వచ్చింది.
బ్లౌజ్ చాలా బాగున్నాయి.
దీని దీని ప్రైస్ సేమ్ అండి, four thousand four ninety five.
అచ్చా, ఫోర్ థౌజండ్ ఫోర్ నైంటీ. ఇవి two thousand nine nine five నుంచి స్టార్ట్ అయ్యి ఫైవ్ థౌజండ్ వరకు ఉన్నాయండి. అంటే four thousand nine nine five వరకు ఉన్నాయి. మీకు ఇందులో ఏదైనా నచ్చింది ఉంటే మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. అంటే డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ అనమాట, ఒకటే ఫ్యాబ్రిక్ కాదు, ఫ్యాబ్రిక్ మారుతుంది. ఇది కూడా చాలా బాగుంది కదా.
Full shimmer స్టైల్లో వస్తుంది శారీ అంతా కూడా.
ఫ్యాబ్రిక్ ఎంత బాగుందో. పిల్లలకి దాండియా ఆడే అమ్మాయిలందరికీ కూడా సూపర్ శారీస్ అండి. ఇంకా ఇవి చాలా బాగున్నాయి.
బ్లౌజ్
అలా కొనుక్కుని ఈ బ్లౌజ్ వేసుకుని హాయిగా మీరు అప్పటికప్పుడు అనుకుంటే చిన్న చిన్న పిన్నిస్లు ఉంటాయి కదా, అవి లోపల కనిపించకుండా కూడా మీరు సెట్ చేసుకోవచ్చు.
సేమ్ దీని price four thousand four ninety five.
ఇది కూడా ఫ్యాబ్రిక్ బాగుంది.
మంచి లైట్ కలర్ అండి, చాలా బాగుంది.
దీనికి మంచి dark combination blouse.
Blouse
Actually బయట ఎక్కడైనా మన శారీ సెలెక్ట్ చేసుకున్నాక బ్లౌజ్ డిసైడ్ చేస్తాం. ఇక్కడ బ్లౌజ్ డిసైడ్ అయ్యి శారీ తీసుకోవాలి.
అవును, చాలా బాగున్నాయి బ్లౌజులు, బాగున్నాయమ్మా. బ్లౌజ్ వాడిన మెటీరియల్ కూడా చాలా బాగుంది, ఈ వర్క్ కూడా చాలా బాగుంది. ఇవే చీరలు ఇంతకు ముందు ఐదు వేల ఐదు వందలు అలా అమ్మేవారండి, ఆరు వేలు. ఇప్పుడు ఏంటంటే మార్కెట్లో ఒకసారి ధర రివీల్ అయిపోయిన తర్వాత ఆల్మోస్ట్ చాలా వరకు కూడా మనకి ఇలా రీజనబుల్గా దొరుకుతున్నాయి. ఇది కూడా చాలా బాగుంది. ముఖ్యంగా ఏంటంటే చెన్నపట్నంలో చాలా రీజనబుల్గా ఉంటాయండి చిన్న చిన్న శారీస్ అన్నీ కూడా చాలా బాగుంటాయి. పట్టు కూడా నేను ఇంతకుముందు వీడియోలో మీకు చూపించాను కూడా, కంచి పట్టు కూడా చాలా రీజనబుల్గా వస్తుంది. ట్వంటీ థౌజండ్లో చాలా మంచి మంచి శారీస్ వస్తాయండి, చాలా బాగుంటాయి. ఇది కూడా బ్లౌజ్ చాలా బాగుంది, నెమలి డిజైన్ ఇచ్చారు. నెక్స్ట్ ఇది కూడా బాగుంది, టిష్యూ శారీ. ఇది మెత్తగా ఉందండి ఫ్యాబ్రిక్ ఇది కూడా.
సాఫ్ట్ టిష్యూ వస్తుంది మొత్తం.
ఈ పార్టీ వేర్ అయితే చాలా బాగున్నాయమ్మా. మీకు ఎవరికైనా నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. ఇంకా వచ్చేవారు సరే సరే మీ ఇష్టం వచ్చి చూసుకోండి, లేదనుకుంటే మీరు హాయిగా ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోండి. ఇది కూడా ఫోర్ థౌజండ్ చేంజ్ ఉందా?
Four thousand four ninety.
చాలా బాగున్నాయి శారీస్, వర్క్ చాలా బాగుంది. ఈ రెడ్ అయితే దాండియాకి దసరాల్లో స్పెషల్ అని చెప్పచ్చు.
దానికి మంచి ఆరెంజ్ ఎల్లో వస్తుంది.
బ్లౌజు క్వాలిటీ బాగుందండి, బ్లౌజు చాలా మంచి క్వాలిటీ ఇచ్చారు, వర్క్ కూడా చాలా బాగుంది. మీకు నచ్చేస్తే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని ఆన్లైన్ ద్వారా కూడా మీరు బుక్ చేసుకోవచ్చు. చాలా బాగున్నాయి.
ఇది ఇది వచ్చి మనకి three thousand three ninety three thousand nine ninety five madam.
ఇది ఇంకా తక్కువ ఉంది కదా,
ఇది
చాలా బాగుంది. నెక్స్ట్ ఇది కూడా బాగుంది కదా, మంచిగా వచ్చింది, పైపింగ్ వచ్చింది బా. ఇది నెక్ బాగా ఇచ్చారు, హ్యాండ్స్ అది చాలా బాగా ఇచ్చారు.
ఇది వచ్చి four thousand four ninety five వస్తుంది.
ఇది కూడా బాగుంది, మంచి లైట్ పింక్ షేడ్ వచ్చిందండి,
మంచి డార్క్ పింక్లోనే దానికి dark green colour
బాగుంది ఇది కూడా. material బాగుంది, చాలా బాగుంది. దీంతో పాటు బ్లౌజ్ కూడా మంచి క్వాలిటీ ఉందండి, హెవీ వర్క్ వచ్చింది, మొత్తం వర్క్ వచ్చి చాలా బాగుంది.
dark green colour blouse.
Next sari three thousand nine nine five.
ఇది three thousand nine ninety five. ఇందాక చూసాం కదా టిష్యూలోనే
బాగున్న చీర కూడా రీజనబుల్గా ఉందండి. ధరలు ఎంత బాగున్నాయి, హాయిగా వినటానికి కూడా శారీ బాగుంది, ధర కూడా చక్కగా మూడు వేల ఐదు వందలు మంచి పార్టీ వేర్ శారీ కింద వస్తుందండి. మనం కొనుక్కోవచ్చు, పెళ్లి కూతురు కావాలన్నా కూడా మీరు తీసుకోవచ్చు. అమ్మాయికి నాలుగైదు కొంటాం కదా, అట్లా కూడా ప్లాన్ చేసుకోవచ్చు. ఇది back side చూపించమా, back side work కదా, చాలా బాగుంది వర్క్.
four thousand back side heavy work వస్తుంది మీకు.
ఇది four thousand four ninety five.
Four thousand four ninety four thousand four ninety five.
మంచి బ్లూ. ఇందులో రెండు మూడు కలర్స్ వచ్చాయి. ఈ బ్లూ కూడా చాలా బాగుందండి. మంచి ఆకాశ నీలం లైట్, లేకపోతే surf blue, light blue.
దీనికి మంచి డా డార్క్ బ్లూ కాంబినేషన్.
Blouse highlight అయినట్టుంది కదా,
ఇది front and back work madam.
చాలా బాగా ఇచ్చారు. Blouse మంచిగా హైలైట్ అయిందండి.
స్లీవ్స్ కూడా చూడండి హెవీ వర్క్ ఇచ్చాడు.
రెడ్ శారీ మీద కూడా మళ్ళీ మనకి ఈ శారీ మ్యాచ్ అయిపోతుంది. గ్రీన్ శారీ మీద కూడా ఈ బ్లౌజ్ యూస్ చేసుకోవచ్చు.
ఇది వచ్చి ఫోర్ థౌజండ్ శారీ.
అచ్చా, ఫోర్ థౌజండ్. నెక్స్ట్ ఇది కూడా బాగుంది కదా, ఫ్యాబ్రిక్ ఎంత బాగుందో, చాలా బాగుందండి ఇది.
మంచి జార్జెట్లో వస్తుంది ఇది.
ఎంతవరకు ఉండొచ్చమ్మా ఇది?
Two thousand nine ninety.
అచ్చా, ఇది కూడా బాగుంది. స్టోన్ వర్క్లా చేశారు. బ్లౌజ్ డిఫరెంట్గా ఇచ్చారండి. ఇది మళ్ళీ టైలర్ దగ్గర కుట్టించాలంటే మనకు బోల్డు డబ్బులు అవుతాయి. ఫిఫ్టీన్ హండ్రెడ్ టూ థౌజండ్ అలా తీసుకుంటారు. దానికంటే మన హాయిగా చీర రెండు వచ్చేస్తున్నాయి.
మీకు శారీ ప్రైస్ అయిపోతుంది మేడం.
ఇది కూడా బాగుంది. లైట్ పిస్తా కలర్, ఫ్యాబ్రిక్ బాగుందండి.
ఇది వచ్చేసి two thousand nine ninety five. దాని బ్లౌజ్ ఇది మేడం.
అచ్చా,
ఫ్రంట్ బ్యాక్, బ్యాక్ వచ్చి మనకి హెవీ ఇస్తాడు.
బ్లౌజ్ డిఫరెంట్గా ఇచ్చారు. అంటే కాంట్రాస్ట్ ఇచ్చినట్టుగా ఇచ్చారండి. వర్క్ శారీస్ చాలా వచ్చాయి. ఇది దసరా స్పెషల్ శారీస్, అంటే దాండియా ఆడడానికి చాలా బాగుంటాయి. పిల్లలు కొంచెం ఎక్కువగా దాండియాకి వెళ్తారు కదా, హైదరాబాద్లో చాలా బాగుంటుందండి దాండియా. సో అటువంటి సమయంలో ఈ చీరలు చాలా బాగుంటాయి. ఇది ఎంత బాగుందో, ఇది కూడా ఫ్యాబ్రిక్ చాలా బాగుంది. వర్క్ కూడా సింపుల్గా ఇచ్చారు. ఇంత వర్క్ ఉంది కదా అని మళ్ళీ బరువు కూడా లేదు. ఇది కూడా designer blouse వచ్చింది.
ఇది blouse
ఎంత బాగుందో, హ్యాండ్స్ చాలా బాగున్నాయి. ఎంత ఉంది ఈ శారీ?
two thousand two ninety five.
అచ్చా,
దగ్గర చూసాం మనం పిస్తా గ్రీన్,
అసలు అంత తక్కువలో ఎంత బాగుంది అసలు శారీ. పైగా బ్లౌజ్ కోసం చీర కొనవచ్చు, అంత బాగుంది. ఇది ఒక కలర్, దీనికి కాంట్రాస్ట్గా ఎల్లో ఇచ్చారండి. ఇంతాక దానికేమో పింక్ వచ్చింది కదా, ఇప్పుడు దీనికి ఎల్లో. ఇవన్నీ ఆల్మోస్ట్ మీకు వర్క్ శారీసే.
డిఫరెంట్ ఉంటుంది.
ఇది మనకి గ్లాస్ టిష్యూ వస్తుంది. ఎంత బాగుందో గ్లాస్ టిష్యూ శారీ ఇది. లైట్ కలర్ కదా, చిన్నగా వర్క్ తోటి చాలా బాగుంది. సీక్వెన్స్ చిప్స్ వర్క్ చేశారండి, చిన్న వర్క్.
దీని బ్లౌజ్
బ్లౌజ్ కూడా చాలా బాగా వచ్చింది. ఇవి ఎంతవరకు ఉండొచ్చు?
ఇది madam four thousand four ninety.
Four thousand. అంటే two thousand nine nine five నుంచి స్టార్ట్ అయ్యి మనకి four thousand nine nine five వరకు ఉన్నాయండి. చీరలు అయితే చాలా బాగున్నాయి, క్వాలిటీ బాగుంది. ఫస్ట్ ధర కూడా చాలా రీజనబుల్ అనమాట. మామూలుగా నేను ఎక్కడెక్కడో చూసిన వర్క్ శారీస్తో పోల్చి చూస్తే చాలా తక్కువ ధరకు వస్తున్నాయి. బాగున్నాయి, క్వాలిటీ కూడా బాగుంది. అమ్మ బ్లౌజ్ ఎంత బాగుందో కదా, చాలా బాగా ఇచ్చారు. పిచ్చి వైపు మిడిల్లో ఇచ్చి హ్యాండ్స్ని నెట్ తోటి హైలైట్ చేశారు. మీకు వద్దనుకుంటే తీసేసి ఈ హ్యాండ్ వాడుకోవచ్చు.
మరికొన్ని వర్క్ శారీస్ ఉన్నాయి, అవి కూడా చూసేద్దాం, ఫాస్ట్గా వేసుకుందాం. కలర్స్ చూసుకోండి, మీకు ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని స్టోర్ వారు పంపించి ఆన్లైన్ ద్వారా కూడా బుక్ చేసుకోవచ్చు.
నెక్స్ట్ దాంట్లోనే కలర్ ఇది
పిచ్వాయి ప్రింట్ స్టైల్లో మరొక శారీ అది. అన్నీ అంటే ఒక్కొక్కటి ఒక్కొక్క ధరలో ఉన్నాయి. Two thousand double nine five నుంచి స్టార్ట్ చేస్తే four thousand nine nine five వరకు ఉన్నాయండి.
త్రీ నైన్ నైన్ ఫైవ్ వస్తుంది. దీని బ్లౌజ్
ఇది బాగుంది, మళ్ళీ వర్క్ చాలా బాగుంది. ఎంత నైస్. మామూలుగా హ్యాండ్ వర్క్ బ్లౌజ్ చేయిస్తేనే ఫోర్ థౌజండ్ తీసుకుంటారండి. ఇలా సరదాగా తీసుకుని ఈ బ్లౌజును మళ్ళీ వేరే శారీస్ కూడా మీరు మ్యాచ్ చేసుకోవచ్చు.
మ్యాచ్ చేసుకోవచ్చు.
ఫ్రీ సైజ్ వస్తుంది కాబట్టి మీ బాడీకి తగినట్టుగా మీరు మెజర్మెంట్స్ చేయించుకోవచ్చు. బాగుంది,
దీనికి వచ్చి మంచి కాంట్రాస్ట్ కలర్ బ్లౌజు.
ఫ్యాబ్రిక్ బాగుందమ్మా. ఇది కూడా బాగుంది, పింక్. ఇవన్నీ ఏంటంటే దసరా స్పెషల్ అండి. ఒక మాటలో చెప్పాలంటే దసరాకి చాలా బాగుంటాయి. ఇది కూడా క్లాత్ బాగుంది. ఇంతకుముందు ఇందులో మనం వేరే కలర్ చూసాం కదా, ఇది ఒక కలర్, కొంచెం శనగపిండి కలర్లోకి వస్తుంది. ఇది ఆర్గంజా ఫ్యాబ్రిక్. ఇది దీనికి మళ్ళీ డిజైనర్ బ్లౌజ్. ఎంత బాగుందో బ్లౌజ్ కదా. నేను కష్టపడి కుట్టించుకుని బాధలు పడే కంటే కూడా ఇలాంటి చీరలో నాలుగు కొనుక్కుని బ్లౌజులు మెయింటైన్ చేస్తే వదిలిపోతుంది. ఎంత బాగున్నాయి చూడండి అసలు, అంత వర్క్ చేసి.
సేమ్ ఇంకో దాంట్లో కలర్ ఇది మేడం.
సేమ్ ఆర్గంజాలోనే మరొక ఈ కలర్ బాగుందండి. ఈ మధ్యకాలంలో ఈ కనకాంబరం కలర్ బాగా ఫేమస్ అవుతుంది. సో ఇది కూడా బాగుంది. దీనికి ఎలా ఇచ్చారు బ్లౌజు,
శారీస్ ఒకటే మేడం, బ్లౌజెస్లో మీకు డిజైన్స్ చేంజ్ చేశారు చూడండి. వర్క్ బ్లౌజ్లో
కానీ ఈ డిజైన్ చాలా బాగుంది. మళ్ళీ హ్యాండ్స్కి ఎంత బాగా ఇచ్చారో చూడండి, హ్యాండ్స్కి బాగా వచ్చింది. చాలా కలెక్షన్ వచ్చిందండి. Chennapatnam Pattu Cheerala Angadi, Pragathi Nagar. మీరు ప్రగతి నగర్ అంటే ఐడియా ఉంది కదా అందరికీ. ప్రగతి నగర్లో ఎక్కడికి వస్తుంది ఇది కరెక్ట్ అడ్రస్ అంటే?
కరెక్ట్గా మనకి ప్రగతి నగర్ ఎలిఫెంట్ సర్కిల్ దాటగానే శ్రీ శ్రీకృష్ణ గార్డెన్స్, దాని ఆపోజిట్ మంచం.
అచ్చా, దాని ఆపోజిట్లోనే. ఓకే, అయినా బోర్డు కూడా కనిపించేస్తుందండి, పెద్ద వెతుక్కోక్కర్లేదు.
అవసరం లేదు మేడం, చెన్నపట్నం కింద ఎక్కడ అడిగినా మీకు చెప్పేస్తారు, అంత ఫేమస్ అయింది మంచం.
బాగున్నాయి. చెప్పేస్తున్నారా? పోన్లే, సంతోషం.
దాంట్లో ఇది ఇది ఒకటి,
చాలా బాగుంది. ఇవే చీరలు ఇప్పుడు మనకి లోపల అక్కడ కూకట్పల్లి సిటీల్లో కూడా దొరుకుతుంటే అంత దూరం అక్కర్లా, ఇక్కడే మీరు హాయిగా షాపింగ్ చేసుకోవచ్చు.
ఇది ఒకటే మీకు కాస్ట్ వస్తుంది five thousand one ninety five. మిగతా అన్ని కూడా ఫైవ్ బిలోనే.
అచ్చా, చాలా బాగున్నాయమ్మా శారీస్. మనం నెక్స్ట్ శారీస్కి వెళ్దామండి. వీడియో మీరు స్కిప్ చేయకండి. ఇవి ఇంకా కలెక్షన్ ఉంది, కాకపోతే మరి ఇవే చీరలు చూపించుకుంటూ వెళ్తాలా, మిగతా బడ్జెట్ శారీస్ కూడా మనం చూడాలి కదా, అవన్నీ కూడా చూద్దాం. వీడియో మీరు స్కిప్ చేయకండి. ఇప్పటి వరకు చూసిన డిజైనర్ శారీస్ చాలా బాగున్నాయి కదండి. తర్వాత తను నాకు పవన్ ఏమన్నాడంటే ఇంకా తక్కువలో చాలా మంచి శారీస్ ఉన్నాయన్నాడు. ఒకసారి అది కూడా చూసేద్దాం. కలర్స్ అయితే చాలా బాగున్నాయి.
మనకి అంత అంత ఎక్కువలో వద్దనుకుంటే కూడా చాలా లో ప్రైస్లో వచ్చినాయి మేడం ఇవి.
క్లాత్ చూడండి నన్ను, క్లాత్ బాగుంది కదా, జార్జెట్ వచ్చింది.
మంచి సాఫ్ట్ జార్జెట్ వస్తుంది మేడం.
మళ్ళీ దీనికి మళ్ళీ స్కాలప్ చేశారు చూడండి. బ్లౌజ్ సూపర్ ఉందిగా.
బ్లౌజ్
బ్లౌజ్ వస్తుంది. ఇది
దీని ప్రైస్ వచ్చి seven ninety five madam. ఇది
seven ninety ఫైవ్లోనే వస్తున్నాయి. దాండియాకి మళ్ళీ మీ స్పెషల్స్ అనుకోండి, తక్కువలోనే సెవెన్ నైంటీ ఫైవ్లో మీకు కలర్స్ ఉన్నాయి చూసుకోండి. ఏదైనా కావాలంటే మీరు ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోండి. ఏడు వందల తొంభై ఐదు రూపాయలు.
ఇట్లా
ఒకవేళ ఫ్రాక్ ప్లాన్ చేసుకుంటే మీరు, లేదంటే లెహెంగాలా ప్లాన్ చేసుకుంటే ఇది పైన వచ్చేస్తుంది. ఇదంతా మీరు ప్లాన్ చేసుకోవచ్చు, అంటే లెహెంగాలాగా ప్లాన్ చేసుకోవచ్చు. ఏడు వందల తొంభై ఐదు రూపాయలు మాత్రమే.
ఇట్లా చాలా కలర్స్ ఇవ్వండి, మంచి shades.
Colours చాలా బాగున్నాయి కదా, ఎన్ని కలర్స్ ఉన్నాయి చూడు, చాలానండి పంచరంగుల్లాగా. ప్రతి చీరకి కూడా త్రీ కలర్స్ ఇలా ఉంటాయేమో. ఎంత బాగుందో బ్లౌజ్ అసలు.
Three colours, double colours,
double వస్తాయి. చాలా బాగుంది. ఏడు వందల తొంభై ఐదు రూపాయలు అండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది, జార్జెట్ వచ్చింది చక్కగా.
మీకు ప్యూర్ జార్జెట్ వస్తుంది మేడం.
మీరు లాంగ్ ఫ్రాక్ కానీ లేదంటే లెహెంగా కానీ ప్లాన్ చేసుకుంటే బాగా వర్కౌట్ అవుతుందండి ఇది. ఎందుకంటే ఇది కూడా మీకు జార్జెట్లో ఇచ్చారు కదా, ప్లస్ మళ్ళీ బ్లౌజ్ అంతా కూడా వర్క్ ఉంది, మంచి వర్క్ ఇచ్చారు, చాలా బాగుంది. మీరు లెహెంగా లాగా ప్లాన్ చేసుకోండి, లేదు సరదాగా దాండియా మటుకు ఆ కాసేపటికి కావాలంటే అలా తీసుకోవచ్చు. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. ఇవన్నీ ఏడు వందల తొంభై ఐదు రూపాయలకు వస్తాయండి, సెవెన్ నైంటీ ఫైవ్. మీరు ఆన్లైన్ ద్వారా కూడా బుక్ చేసుకోవచ్చు. చాలా బాగున్నాయి ఇవి. రిటర్న్ గిఫ్ట్స్గా కూడా ప్లాన్ చేసుకోవచ్చు, ఎలా కావాలంటే అలా. ఈ వెరైటీలు ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి, స్టోర్ వారు పంపించి శారీని మీరు బుక్ చేసుకోవచ్చు. ఏడు వందల తొంభై ఐదు రూపాయలు మాత్రమే. ఫ్యాబ్రిక్ బాగుందండి, చక్కగా జార్జెట్ వచ్చింది, క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇది కూడా జార్జెట్ వచ్చి మనకి మామూలుగా నేను ఇది బ్లౌజ్ కొందామంటేనే పన్నెండు వందలు పడింది నాకు. అలా చూసుకున్నా మనకు వర్కౌట్ అయినట్టే. ఇలా మీరు తీసుకుని మీరు లెహెంగా, లాంగ్ ఫ్రాక్స్ ఎలా కావాలంటే అలా డిజైన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మరి కొన్ని ఫ్యాన్సీ ఉన్నాయి, అవి కూడా చూపించేస్తాను. ఈ పటోలా శారీస్ కదా, ఎంత semi patola అండి, కానీ మంచి డిమాండ్ ఉన్న శారీస్.
Patola, semi patola
కట్టుకుంటే మనకి కొంచెం ప్యూర్ పటోలా శారీస్ కట్టుకున్నట్టే ఉంటాయి. మీ దగ్గర ఎంతకి ఇస్తున్నారు ఈ చీరలు?
three thousand nine ninety five.
బాగుందండి, ఇంచుమించు మనకు ఫిఫ్టీన్ హండ్రెడ్ తగ్గుతుంది. ఫస్ట్లో ఫైవ్ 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 నైన్ కూడా అమ్మారు. ఇప్పుడు ప్రస్తుతం మన దగ్గర మనకి చిన్నపట్నంలో వచ్చే ధర మాత్రం three thousand nine nine five. దసరాకి ఇది కూడా చాలా బాగుంటుంది, పండగ శారీ.
ఇవ్వండి మొత్తం వాటిలో కలర్స్.
మూడు వేల తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయలు, త్రీ థౌజండ్ నైన్ నైన్ ఫైవ్లో ఉంది. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ వెరైటీ మగ్గం వర్క్ బార్డర్లా ఇచ్చారండి. కొంచెం మనకి అది ఫ్యాన్సీ టస్సర్ వస్తుంది అనుకుంటా, కరెక్ట్. కొంచెం ఫ్యాన్సీ టస్సర్ వస్తుంది, గీచా టస్సర్ అట్లా అంటారు కదా, అలా వస్తుంది. కొంచెం ఫ్యాన్సీ శారీగా. ఈ గీచా టస్సర్ శారీకి ఏంటంటే ఇది హైలైట్ చేశారు, ఈ బార్డర్ హైలైట్ చేశారు. బ్లౌజ్ అలా డిజైనర్ బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్ డిజైనర్ బ్లౌజ్
ఇది మనకి థర్టీన్ నైంటీ ఫైవే, బాగుంది.
Thirty nine.
పదమూడు వందల తొంభై ఐదు రూపాయలు. ఎంత బాగుందో చూడండి శారీ. ఇందులో అన్ని కలర్స్ మారుతాయా?
మీకు దగ్గర కాంబినేషనే ఉంటుంది ఇవి, కొంచెం డార్క్ షేడ్స్ కింద డిజైన్స్ చేంజ్ అవుతాయి.
అంతే, ఆల్మోస్ట్ అలాగే ఉంటాయి అంతే.
ఇప్పుడు మీకు పెడుతున్నా చూడండి, ఇట్లా ఫ్లోరల్ వచ్చింది ఇది.
బాగుంది, ఇది కూడా చాలా బాగుందండి. ఇది ఫ్యాబ్రిక్ కూడా మంచి స్మూత్ ఉంది. మీరు డైలీగా వాడేయచ్చు, కొంచెం జాగ్రత్తగా వాష్ చేసుకుంటా. అంటే ఈ బార్డర్ వేశారు కాబట్టి కొంచెం జాగ్రత్తగా వాడుకోవాలి అంతే. దీన్ని ఎలా ఫ్యూజన్ శారీలాగా ఎంత బాగా హైలైట్ చేశారో చూడండి. మగ్గం వర్క్ బార్డర్ పెట్టారు. పదమూడు వందల తొంభై ఐదు రూపాయలు, థర్టీన్ నైంటీ ఫైవ్. తక్కువలో కూడా చాలా బాగున్నాయి. పట్టు చీరలే కాదండి, తక్కువలో కూడా చాలా బాగుంటాయి. ఇది కూడా చాలా బాగుంది. థర్టీన్ నైంటీ ఫైవ్లో మీకు ఈ శారీస్ వస్తాయి.
మొత్తం వీటిలో డిజైన్స్ ఇవన్నీ.
నెక్స్ట్ వెరైటీ కోట
ఇది ఆర్గన్స్ వస్తుంది మేడం.
ఆర్గంజానా? ఆర్గంజాకి ఇది ఇచ్చారు మనకి, హైలైట్ చేశారు కదా,
ఇలా కాంతా వర్క్ స్టైల్లో, ఆ ప్రింట్కి కాంతా వర్క్ స్టైల్లో మనకి ఓవర్లాక్.
హైలైట్ చేశారు. పీటా వర్క్ స్టైల్ లాగా ఫాయిల్ ఇచ్చారండి. అంటే మనకి కొంచెం బ్రష్, సారీ ట్యూబ్స్ తోటి అట్లా వేస్తారు, పెయింట్ లాగా చేశారు. కానీ చూడటానికి మన పీటా వర్క్లా ఉంది. ఇదే ప్యూర్కి వెళ్తే మనం చాలా డబ్బు పెట్టాలి పీటా వర్క్ అంటే. ఇది ఎంత ఉందమ్మా?
ఇది వచ్చి two two thousand three forty five.
అచ్చా, టూ థౌజండ్ త్రీ ఫార్టీ ఫైవ్లో వస్తుందండి. ఇది కూడా బాగుంది, మంచిగా ఉంది శారీ.
వాటిలో కలర్స్
అంటే డిజైనర్ శారీస్లా ఉన్నాయి. ఎప్పుడైతే ఇది హైలైట్ చేశారో చీర చాలా అందంగా ఉందండి. కలర్స్ కూడా బాగున్నాయి. ఈ కలర్ కూడా చాలా బాగుంది. అంత ట్రాన్స్పరెంట్గా ఏం లేదు, మనం కూడా కట్టుకోవచ్చు. మీకు చూపిస్తాను, ఇది ఎలా వస్తుందండి. నెక్స్ట్ కలర్ కూడా చాలా బాగుంది, ఫ్యాబ్రిక్ బాగుంది. వీటన్నిటికీ కూడా చిన్న కంచి బోర్డర్ స్టైల్ వచ్చింది. ఇందులో ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ పంపించి చక్కగా శారీ బుక్ చేసుకోవచ్చు. ఈ కలర్ కూడా చాలా బాగుంది. ఇవి ఎంతవరకు ఉన్నాయన్నావమ్మా, మర్చిపోయాను.
two thousand three forty five.
అచ్చా, టూ థౌజండ్ త్రీ ఫార్టీ ఫైవ్లో వచ్చేస్తాయండి. బాగున్నాయి, ఎంత బాగున్నాయి చూడండి. రీజనబుల్గా అంటే ఇప్పుడే కాదు, చిన్నపట్నంలో మొదటి నుంచి కూడా నేను చెప్తాను. నేను కూడా చాలా చీరలు కొన్నాను. ఒక సెవెన్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ చేస్తే ఫైవ్ థౌజండ్ లోపల ప్రతి చీర బాగుంటాయండి. రేటు కూడా ఇప్పుడు ఇది చూడండి, టూ థౌజండ్ త్రీ హండ్రెడ్ ఆ రేంజ్లో వస్తుంది. చక్కగా ఆర్గంజా, సాఫ్ట్ ఆర్గంజా, మళ్ళీ డిజిటల్ ప్రింట్ వచ్చింది. ఆ ప్రింట్ని మళ్ళీ పెయింట్ తోటి హైలైట్ చేశారు. అంటే పీటా వర్క్ స్టైల్లో ఉంది. చూడడానికి మనం ప్యూర్ శారీ పీటా వర్క్ కడతాం కదా టస్సర్, సేమ్ అలా ఉందండి. చాలా బాగుంది. నెక్స్ట్ అమ్మా
నెక్స్ట్ వచ్చి మనకి కోటాలోనే మునియా బార్డర్ ఇచ్చి ఫుల్ మిర్రర్ work.
Kota, silk Kota, Muniya border plus mirror work. ఇవి కూడా మంచి క్రేజ్ అండి శారీస్. ఎంత బాగుందో చీర అంతా మిర్రర్ వర్క్ వచ్చింది.
ఇది పళ్ళు మేడం.
పళ్ళు కూడా మంచి హైలైట్ చేశారే.
ఇది బ్లౌజ్.
బ్లౌజ్ ఎంత బాగా వచ్చిందో కదా, ఈ బ్లౌజ్ కోసం చీర కొనేయచ్చు. <laughs>
ఇది వచ్చి two thousand six ninety five.
ఎంతమ్మా?
Two thousand six ninety five.
చాలా బాగుంది. Two thousand six ninety five అండి. Silk Kota fabric, mirror work వచ్చింది. పళ్ళు కూడా మంచి హైలైట్ చేశారు. మగ్గం మామూలు మన ఎంబ్రాయిడరీ వర్క్ తోటి హైలైట్ చేశారు. దీనికి బ్లౌజ్ జరీకోటా శారీకి ఇచ్చినట్టుగా ఇచ్చారు. చాలా బాగుంది సార్. నెక్స్ట్ కలర్
వీటిలో త్రీ కలర్స్ ఉన్నాయి మొత్తం.
తక్కువ ధరలోనే ఉందండి ఇది కూడా. పైగా ఇవి కూడా ఎంత బాగా ఇచ్చారో చూడు, కుచ్చులు కూడా ఎంత బాగా కట్టారు. చిన్న చీరకి కుచ్చులు కూడా ఎంత బాగా వచ్చాయో చూడండి. బాగున్నాయి కలర్స్, బాగున్నాయి ఇందులో. ఇంకా ఇందులో కలర్స్ దొరుకుతాయా?
వీటిలో కలర్స్ ఉన్నాయి ఇంకానే మీకు ఏంటంటే సెలెక్టెడ్గా వేసాను, ఎందుకంటే కోటాలోనే మనకి చాలా వెరైటీస్ ఉన్నాయి.
అదేలే, మనం ఇందులో చూసుకోండి, మీరు వాళ్ళకి పిక్ పెడితే మీరు చూపిస్తారు.
కలర్స్ చూపిస్తాం. కోటాలోనే వెరైటీస్ ఉన్నాయన్నమాట ఇందులో.
అచ్చా, ఇది చాలా బాగుంది. సిల్క్ కోటాలో ఎంత బాగుందో శారీ, చాలా బాగుందండి. సిల్క్ కోటాలో డిజిటల్ ప్రింట్ వచ్చి అవి కట్టేసాం బోర్ అయిపోయాం అనుకుంటే ఇలా వెళ్ళొచ్చు. చాలా బాగుంది శారీ.
మొత్తం బార్డర్ కూడా
ఇది కూడా అంతే కదా, మళ్ళీ హైలైట్ చేశారు, చిన్నగా వర్క్ చేశారండి. పీటా వర్క్ స్టైల్ లాగా ఎంత బాగా చేశారో. బ్లౌజ్ స్కాలప్ బోర్డర్ ఎంత ఉంటుంది ఇది?
బ్లౌజ్. దీని ప్రైస్ వచ్చి two seven nine five madam. Two seven nine five.
Two seven nine five. బాగున్నాయండి ఈ చీరలు. సిల్క్ కోటాలో కూడా చాలా బాగున్నాయి.
వీటిలో కలర్ ఇది,
ఈ కలర్ ఎంత బాగుందో, లైట్ కలర్, చాలా బాగుంది. మంచి లైట్ కలర్ అండి. రెండు వైపులా డిజిటల్ ప్రింట్. ఇలా బాగా పిచ్చివాయి కదా, ఒకసారి ఓపెన్ చేయి, చాలా బాగుంది.
అదే కలర్లో చూడండి డిజైన్.
ఎంత బాగుందో చూడండి చీర, చాలా బాగా వచ్చింది కదా, చాలా అద్భుతంగా ఉంది చీర, చాలా బాగుంది. ప్లస్ ఇది బ్లౌజ్
ఇది
చాలా బాగుంది. టూ సెవెన్ నైన్ ఫైవ్లో మీకు ఈ శారీస్ వస్తున్నాయండి. Complete light weight silk Kota saris. Next colour కూడా ఎంత బాగుందో. ఇది అసలు ప్యూర్ టసర్ శారీ ఉన్నట్టుందమ్మా. ఇది పైన హైలైట్ చేసేటప్పటికి పీట వర్క్ తోటి మనకి ఎనిమిది వేలు, పన్నెండు వేలు, ఇరవై వేలు అట్లా ఉంటాయండి కాస్ట్లీ, అంటే వర్క్ని బట్టి. సేమ్ ఆ శారీస్లా ఉన్నాయి. ఇవి మాత్రమేనే కాదు, Chennapatnam Pattu Cheerala Angadiలో అన్ని శారీస్ బాగుంటాయండి. ఇప్పుడు మీరు చూసారు కదా, అన్ని కొత్త వెరైటీ, ప్లస్ ధర తక్కువ, మనకి రీజనబుల్గా వస్తాయి ప్రతి శారీ కూడా.
నెక్స్ట్ డిజైన్ డిజైన్ చేంజ్ అవుతుంది. దీని ప్రైస్ వచ్చి ఇంకొక hundred rupees extra madam.
ఇది కూడా చాలా బాగుంది.
Two eight nine five ఇది.
అచ్చా,
ఇప్పుడు డిజైన్ చేంజ్ అవుతుంది అన్నమాట, ఆల్ ఓవర్ డిజైన్ డిఫరెంట్గా వస్తాయి.
ఇది కూడా చాలా బాగుంది. మంచి లైట్ కలర్ అండి, ఎంత బాగుందో. ఈ బార్డర్ కలర్లో బ్లౌజ్ ఇచ్చారు.
ఏంటంటే బార్డర్లో చిన్న పాల్ వర్క్ స్టైల్లో మనకి వస్తుంది అన్నమాట.
ఈ బార్డర్ కలర్లో బ్లౌజ్ వస్తుంది. ఇవన్నీ కూడా చాలా బాగున్నాయండి. నేను ఏంటంటే బడ్జెట్ల వారీగా చూపించాను మీకు. మళ్ళీ ఎప్పుడు వస్తానో ఏమో చెన్నాపట్నానికి. బాగున్నాయి పవన్, ఎందుకంటే మనం ఫస్ట్ అంతా కూడా వర్క్ శారీస్ చూపించాం.
వర్క్ చూసి
వర్క్ శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఆ తర్వాత మళ్ళీ అంత ఖరీదు వద్దు అని అనుకుంటే సెవెన్ నైంటీ కదా, Seven ninety ఫైవ్లో ఎంత బాగున్నాయండి అవి.
seven ninety five.
మీరు ఫ్యాబ్రిక్ కూడా జార్జెట్లో వచ్చింది. మీరు చక్కగా దాన్ని లెహెంగా, లాంగ్ ఫ్రాక్స్ అలా డిజైన్ చేసుకోవచ్చు. ఇక తర్వాత చూపించిన ఫ్యాన్సీ శారీస్ అన్నీ కూడా ఎంత బాగున్నాయి కదా. మీకు ఇవి కనుక నచ్చితే వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి, షేర్ చేయడం కూడా మర్చిపోద్దు.
అలాగే శుభకార్యాలకి పట్టు చీరలు అయితే చెన్నాపట్నంలో చాలా చాలా బాగుంటాయండి. ఒకసారి విజిట్ చేయండి, చూడండి, మీకు నచ్చితే కనుక తీసుకోండి. ఆ తీసుకున్న తర్వాత మంచి రివ్యూ వారికి ఇవ్వండి, నాకు కూడా ఇవ్వండి. Thank you so much.